जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा।
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाए तव जय गाथा। जनगण मंगल जय हे जय हे जय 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 हे।
भारत माता की जय। महात्मा गांधी की
बाबू जगजीवन राम की जय।
श्याम प्रकाश मुखर्जी की जय।
గణతంత్ర దినోత్సవ సందర్భంగా 50 డివిజన్లోని బాబూజీ మాదిగ సంఘ ఆధ్వర్యంలో, సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు జెండా వందన కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ గారు మరియు సీనియర్ నాయకులు బాలకృష్ణ మరియు భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలు మరియు అదేవిధంగా సంఘ సభ్యులకు, గల్లీ వాసులకు మరి యొక్క ఇక్కడ మాల సంఘము వారి అందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. స్వతంత్రం వచ్చిన తర్వాత రచించి ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అమలు చేసిన దినం 26th జనవరి. 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76 సంవత్సరం అడుగుడుతున్న సందర్భం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగానికి అనుగుణంగా ప్రపంచంలో అనేక దేశాలు వారి రాజ్యాంగాన్ని రచించుకున్నారు. వారి రాజ్యాంగంలో దేశంలోని ప్రతి పౌరుడికి సమానమైన హక్కులు, సమానమైన విలువలు కలిగించిన రాజ్యాంగం ఏదంటే భారతదేశ రాజ్యాంగం. ఈరోజు సమాజంలోని అందరికి కూడా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే విధంగా, అన్ని వర్గాల ప్రజలకు అన్ని హక్కులు కల్పించే విధంగా రాజ్యాంగాన్ని రచించి ఈరోజు 76వ సంవత్సరంలో అడుగుతూ ఉన్నాం. భారతదేశ పౌరులకు రాజ్యాంగం అంటే ఒక భగవద్గీత, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే ఒక దేవుడితో సమానం. ఆయన ఏదైతే రాజ్యాంగంలో కల్పించిన హక్కులు బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు, గిరిజన వాళ్ళకు అందరికీ కూడా ప్రధానంగా బడుగు బలహీన వర్గాలకు సమాన హక్కులు కల్పించడం నిజంగా వారికి ఈ సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తూ, ముఖ్యంగా వారి రాజ్యాంగానికి అనుగుణంగా గత 10 సంవత్సరాల కాలంలో కేంద్రంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వం నడుస్తూ ఉంది. బీజేపీ ప్రభుత్వము ముఖ్యంగా పేదల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి పనిచేస్తున్న పార్టీ. ఎందుకంటే ఇంతకుముందు దేశ రాష్ట్రపతి ఒక ఎస్సీ వర్గానికి చెందిన రామ్నాథ్ కోవింద్ గారు కానీ, గిరిజన మహిళ ఇప్పుడున్న ప్రెసిడెంట్ ముర్ము కానీ, ద్రౌపది ముర్ము గారు కానీ, ఈరోజు అంటే అందరికీ సమానమైన పదవులు కానీ హక్కులు కానీ ఈరోజు కల్పించిన బిఆర్ అంబేద్కర్ గారు వారి ఆశయాలకు అనుగుణ ప్రభుత్వం నడుస్తూ ఉంది. మనమందరం కూడా వారి ఆశయాలకు అనుగుణంగా మనం కూడా దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, కేంద్ర ప్రభుత్వానికి వారు ఏదైతే వారి ఆశయాల గురించి వారి కల్పన ఏదైతే ఉందో, ప్రభుత్వం నడుస్తూ ఉందో, మనం కూడా ఆ ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని మీ అందరికీ మరొక్కసారి కోరుకుంటూ, మరొకసారి మీ అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి.